Hi friends, welcome to Sravanthi's kitchen. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ పెసరపప్పు ఎలా వండాలో చూద్దామా? ఫస్ట్ పప్పుని రెండు మూడు సార్లు మంచిగా కడిగి ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఒక మామిడికాయని ఇలా సన్నగా కట్ చేసుకొని ఉడకబెట్టిన పప్పులో ఇప్పుడు మామిడికాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకుందాం. ఇది అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. ఫ్రెండ్స్, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు పప్పు అంతా ఇలా నీట్గా ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మనం దీనికి మనం పోపు అనేది ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ ఒక కడాయిలో ఆయిల్ పోసి వెల్లుల్లిపాయలు ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేద్దాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసి లాస్ట్లో పసుపు వేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న పప్పును కూడా పోసి కలుపుకుందాం. ఈ పోపులో ఎంతో రుచికరమైన మామిడికాయ పెసరపప్పు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం ఉప్పు వేయాలి ఫ్రెండ్స్, ఉప్పు అనేది చూసి వేసుకోండి.